ఒకే ఒక జీవితం ఇది చేయి జారిపోనీకు, మళ్ళీ రాని ఈ క్షణాన్ని మన్ను పాలు కానీకు, కష్టమనేది లేని రోజంటూ లేదు కదా, కన్నీరు దాటుకుంటూ సాగిపోగ తప్పదుగా.
హాయ్ ఫ్రెండ్స్, నేను నందన్ మాట్లాడుతున్నా, Kola pest control pulivendula. ఈరోజు అయితే వర్క్ చేయడానికి అయితే వచ్చేసాం. నారాయణ కాలేజ్ బ్యాక్ సైడ్ అయితే వచ్చాము. వర్క్ చేస్తుండేది మార్కెట్ దగ్గర. మన వీడియో పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది. ప్రతి ఒక్కరికి షేర్ అనేది చేయండి, షేర్ చేయండి. ఎందువల్ల చెప్తున్నానంటే, ఎందుకంటే అందరి ఇళ్లలో ఇలాంటి చెదలు, బొద్దింకలు, బూసి పురుగులు, బల్లులు, రిల్లలు అలాంటివన్నీ ఉంటాయి కదా.
అమ్మ కడుపు వదిలిన అడుగడుగు
దానికోసమే అందరికీ షేర్ చేయమంటున్నాను.
ఆనందం కోసమే ఈ పరుగు,
కొంచెం రిక్వెస్ట్తో చెప్తున్నా, షేర్ చేయండి.
కష్టాల బాటలో కడవరకు
చాలామంది చెదుల సమస్యతో చాలా బాధపడుతున్నారు. మనమైతే తక్కువ ప్రైజ్కే మనమైతే వర్క్.
చిరునవ్వు వదలకు. ఓ నువ్వెవరు నేనెవరు రాసినదెవరు మన కథలు, నువ్వు నేను చేసినవా మన పేరున జరిగే పనులు. ఇది మంచి అని అది చెడ్డదని తూకాలు వెయ్యగలవారెవరు? అందరికీ చివరాఖరికి తుది తీర్పు ఒక్కడే పైవాడు. అవుతున్న మేలు కీడు అనుభవాలేగా రెండు, దైవం చేతి బొమ్మలేగా నువ్వు నేను ఎవరైనా. తలో పాత్ర వెయ్యకుంటే కాలయాత్ర కదిలేనా? నది సంద్రమందు దిగి నిలిచాక ఎదురీదకుండ మునకేస్తావా? నిన్ను నమ్ముకున్న నీ ప్రాణాన్ని అద్దరికి చేర్చవా? ఓ.
పుట్టుకతో నీ అడుగు ఒంటరిగా మొదలైనదిలే, బతుకు అనే మార్గములో తన తోడెవరు నడవరులే. చీకటిలో నిసిరాత్రిలో నీ నీడ కూడా నిన్ను వదలునులే. నీ వారు అనువారెవరు లేరంటూ నమ్మితే మంచిదిలే. చితి వరకు నీతో నువ్వే, చివరంట నీతో నువ్వే. చుట్టూ ఉన్న లోకమంతా నీతో లేనే లేదనుకో, నీ కన్నుల్లో నీరు తుడిచే చేయి కూడా నీదనుకో. లోకాన నమ్మకం లేదసలే, దాని పేరు మోసమై మారెనులే. వేరెవరి సాయమో ఎందుకులే.
మన వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.